Good morning founders, all of you good morning. Me RK Reddy. అదే ఈరోజు ట్వంటీ సెకండ్ ఆగస్ట్. నిన్న రాత్రి జరిగినటువంటి మన great C E O Mister Ash MUFAREY sir meeting, కొన్ని మంచి విషయాలు ఆయన పడిన ప్రాబ్లమ్స్ గురించి చర్చించడం జరిగింది. మన పాపప్లో ఇచ్చిన మాదిరిగా ఆయన ఎస్ఈసి కేసు గురించి డిస్కస్ చేస్తానని చెప్పి చెప్పినాడు. అలాగే ఆయన ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎస్ఈసి కేసు గురించి క్లారిటీ అనేది ఇచ్చాడు. ఎందుకంటే ఇది అందరికి తెలిసిన తెలిసినప్పటికీ అందరికంటే ఇక్కడ ఫౌండర్లకు మాత్రమే తెలుసు, బయట పబ్లిక్ ఎవరికి తెలియదు. కాబట్టి ఇప్పుడు ఆయన యాష్ సార్ మీద ఎన్నో అబండాలు, ఎన్నో రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు పబ్లిక్ ప్రపంచం మొత్తం. దాని నుంచి మేము తప్పు చేయలేదు, మేము ఎస్ఈసి కేసు కేసులో మేము గెలిచాము, మాది ఎటువంటి తప్పు లేదన్నట్టుగా ఆయన జరిగినటువంటి విషయాలన్నిటి కూడా తెలియజేయటానికి, నిన్న ఈ ప్రపంచానికి తెలియజేయడానికి ఆయన పెట్టినటువంటి ఒక మీటింగ్ అనేది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఎస్ఈసి కేసు క్లియరెన్స్ పబ్లిక్లో ఉంది, నీట్గా ఆన్లైన్లో కేసు వివరాలు ఉన్నాయి. ఈ విషయాలన్నీ కూడా మనందరి ఫౌండర్స్కి అయితే తెలుసు. ఎందుకంటే onpassive మీద కేసు ఉన్నప్పటికీ అది మేము చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల కేసుని ఈ విధంగా కేసు కావడం, దాని నుంచి మళ్ళీ మనం జెన్యున్గా మాకు తప్పు ఏం లేదని చెప్పి దాన్ని కాంప్రమైజ్ చేసి కేసు క్లోజ్ చేయించుకోవడం కూడా జరిగింది. అంటే వాస్తవంగా చెప్పాలంటే ఎస్ఈసి కేసు క్లోజ్ అవడం అనేది అది చిన్న విషయం కాదు, చాలా పెద్ద టాస్క్ అది, చాలా చాలా పెద్ద కేసు అది. దాని నుంచి కూడా మేము బయటకు వచ్చాము అంటే మేము పర్ఫెక్ట్, మేము ఎంత నిజాయితీగా ఉన్నాం అనేది చెప్పుకునే విషయం అనేది ఇక్కడ కనిపిస్తుంది మన సీఈఓ గారు. అంటే ఇప్పటి వరకు అయితే ఇంకా మన మీద ఎటువంటి కేసులు అనేది అన్నీ తొలగిపోయినాయి. మేము కొంత ఫైన్ కూడా కట్టాము. అంటే ఇక్కడ నాలుగు మిలియన్ల డాలర్లు ఫైన్ అనేది కట్టారు. నాలుగు మిలియన్ల డాలర్లు అంటే నాలుగు లక్షల డాలర్లు, నాలుగు లక్షల డాలర్లు మన కరెన్సీలు ఇండియా కరెన్సీలో దాదాపు ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు కోట్ల రూపాయలు అనేది ఫైన్ ఫైన్ వేసి మొత్తం సెటిల్ చేసుకోవడం జరిగింది. అది కట్టేశాడు ఆల్రెడీ. ఆ ఫైన్ కూడా కంప ఎస్ఈసి వాళ్ళకి మన కంపెనీ కట్టేసింది. కాకపోతే ఇంకొకటి, ఇంకా ముప్పై ఒక్క మిలియన్ డాలర్స్ అనేది కూడా వాళ్ళకి క్లియర్ కట్టాలి. అది ఏంటి అంటే మనకి ఇవ్వాల్సిన కమిషన్, పెండింగ్లో ఉన్నటువంటి పాత కమిషన్స్ అయితే అవి ఎస్ఈసి ద్వారానే మనకు చెల్లించాలి. అది తొంభై రోజులు టైం ఇచ్చాడు, అది కూడా మన కంపెనీ క్లియర్ చేస్తుంది. ఫైన్ అయితే మాత్రం మనకు నాలుగు మిలియన్లే, ఇంకా రిమైనింగ్ అంతా మనకి ఇవ్వాల్సింది సెటిల్మెంట్. ఫౌండర్స్ దగ్గర తీసుకున్నటువంటి అమౌంట్ అది కంపెనీ ఎట్లయినా సెటిల్ చేస్తుంది. అది తొంభై రోజులు టైం ఉంది. అందుకని ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు, క్లియర్ అయిపోయినట్టే సమస్య అనేది ప్రపంచానికి తెలిసే విధంగా చెప్పడానికి మాత్రమే నిన్న మీటింగ్ పెట్టారు. ఫౌండర్లకైతే తెలుసు కాబట్టి మనకు అవసరం లేదు. ఎందుకంటే యూట్యూబ్లో దాదాపు మనకు పద్దెనిమిది ఛానళ్ళే ఉన్నాయి కదా, పద్దెనిమిది ఇరవై, వాళ్ళందరి ఛానల్స్లో మన సీఈఓ గారి మెసేజ్ వెళ్ళిపోయింది కాబట్టి ప్రపంచం మొత్తానికి ఈ ఇంటిమేషన్ అనేది వెళ్ళిపోతుంది. Onpassive మీద ఎటువంటి కేసు లేదు, ప్రాబ్లం లేదు అని క్లియర్గా ఉంది అనేది ఇన్ఫర్మేషన్ ఈ ప్రపంచానికి చెప్పాలి. అది ఇక్కడ మెయిన్ ఇంపార్టెన్స్ ఉద్దేశం. అది చెప్పాడు, అయిపోయింది. ఇక మీదట నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మనం న్యూ వెహికల్, కొత్త కార్ను రెడీ చేసాం. దానికి మన సీఈఓ గారు డైరెక్టర్గా ఉండటానికి కొన్ని కండిషన్లు పెట్టారు, ఉండకూడదని ఆ కండిషన్లు కూడా చెప్పాడు సీఈఓ గారు. కానీ ఇప్పుడు ఈరోజు మన సీఈఓ గారు మన వాళ్ళ వైఫ్ పేరు మీద ఎటువంటి ప్రాబ్లం లేదు, మన Onpassiveలో ఎటువంటి సమస్య లేదు కాబట్టి ఆమెని న్యూ వెహికల్, న్యూ కంపెనీకి ఆమెని సీఈఓగా నియమిస్తున్నారు. ఏదేమైనా బ్యాక్ ఎండ్లో నేను ఉంటాననే ఒక భరోసా మాత్రం సీఈఓ గారు ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ న్యూ బిజినెస్కి తీసుకెళ్లేదానికి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నంలో అన్ని విషయాలు నిన్న రాత్రి మీటింగ్లో చాలా చెప్పాడండి. ఇక పాత విషయాలు వదిలేయండి, కొత్త దాంట్లోకి వెళ్తున్నాం అని చెప్పి give up and go up అని చెప్పి చెప్పడం జరిగింది. పాత వదిలేయండి, ముందుకు వెళ్దాం, ముందుకు సాగుదాం అన్నట్టుగా ఇంటిమేషన్ ఇన్ఫర్మేషన్ అనేది రాత్రి ఇచ్చారు. అదేవిధంగా కొత్త వెహికల్ రెడీగా ఉంది, రోడ్డు క్లియర్గా ఉంది. ఇది కూడా మనకి ఈ విషయాన్ని చూస్తే అంటే ఆల్రెడీ న్యూ కంపెనీ అంతా రెడీ చేసుకొని సిద్ధంగా ఉంది. కొత్త కారు కొన్నాం, కొత్త కారు వెహికల్ రెడీ చేసి పెట్టాం. వే మాత్రం క్లియర్గా ఉంది, రోడ్డు క్లియర్గా ఉందంటే ఇంక బయలుదేరటానికి సిద్ధమవుతున్నాం అనే దాన్ని నిన్న చెప్పకనే మన మీటింగ్లో చెప్పడం జరిగింది, రాత్రి మీటింగ్లో. అందుకని ప్రతి ఫౌండర్ కూడా రాత్రి ఏం చెప్పలేదు అని చెప్పి మాత్రం మీరు ఏదో డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు.
ఆయన చెప్పాల్సిన ప్రాసెస్ ఏదో చెప్పాడు, మనకి ఏదైతే పాపప్లో ఇచ్చాడో అదే చెప్పాడు. గతంలో కూడా చెప్పాడు, నేను ఎక్కువ చెప్పను, ఇంకా తక్కువ చెబుతా ఎక్కువ చేసి చూపిస్తా అని ముందుగానే చెప్పున్నాడు. అందుకని ఇక్కడ తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ చేసి చూపించబోతున్నాడు. మనమైతే విన్ అయ్యాం. ఆన్పేసులో ప్రతి ఫౌండర్ కూడా విన్ అయ్యాం. మన సపోర్టు మంచిగా నైంటీ పర్సెంట్ సపోర్ట్ రావడం అనేది ఆయనకి ఎనలేని ఆనందం, హ్యాపీనెస్. ఆ యొక్క ఆయనకున్న ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. ఎందుకంటే ఇంతమంది సపోర్ట్ చేస్తున్నప్పుడు ఎవరికైనా కూడా ఒక గర్వంగా ఉంటుంది, అబ్బా నాకు నాకు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు అంటే నేను ఏదో చేయాలా మంచి అనే విధంగా ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. అలాంటిది మన సీఈఓ కూడా బలమైన సపోర్ట్, మనం అందరం సపోర్ట్ ఇవ్వటం ఆయనకి పెద్ద బలం, కొండంత అండ ఆయనకి. అలాంటి బలాన్ని తీసుకొని మన అందరు సపోర్ట్ తోటి ఈరోజు ఆయన ఈ ఈ కేసు నుంచి గెలవటం, ప్లస్ న్యూ బిజినెస్ రెడీ చేయటం, మార్కెట్లోకి రాబోతున్నాడు ఒక కొత్త న్యూ పేరుతోటి, న్యూ లోగోతోటి.